చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణకు సంబంధించి శనివారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది అయితే వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం అయితే జరిగిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే శనివారం నాడు ఎండలు గట్టిగా కాయబోతున్నాయి. కర్ణాటకలో వర్షాలు అయితే పడుతున్నాయి. దాంతోపాటు మహారాష్ట్రలో వర్షాలు అయితే పడుతున్నాయి. అయితే ఏపీ తెలంగాణ పరిస్థితి ఎలా ఉందని చూసుకున్నట్లయితే ఏపీలో ఎండలు అయితే కాస్తాయని తెలుస్తుంది. తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో మేఘావృతం ఉండే అవకాశాలు ఉన్నాయి. హైదరాబాద్తో సహా కొన్ని ప్రాంతాల్లో మేఘావృతం ఉండే అవకాశం అయితే ఉంది. ఏపీలో మాత్రం ఎండలు అయితే కాయబోతున్నాయి అన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఎఫెక్ట్ ఉండబోతుంది ఏంటనేది. మొత్తం మీద శనివారం నాడు చూసుకుంటే వాతావరణం కూడా పొడి వాతావరణమే ఉండబోతుంది. భారీగా వర్షాలు అయితే వచ్చే అవకాశం ఎక్కడా కూడా లేదనమాట. సో ఈ నేపథ్యంలో మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలంగాణలో మేఘావృతం ఉంటుంది తప్ప మిగిలిన ప్రాంతాల్లో అయితే ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయన్నమాట. సో ఏజెన్సీ ప్రాంతాల్లో, ఏపీలోని ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా అదేవిధంగా మేఘావృతం ఉండబోతుంది. ఇక్కడ మీరు చూడవచ్చు లైవ్లోని. సో ఇది మనకి ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్టు. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ మీకు అందిస్తూ ఉంటాను. ఎలా ఉండబోతున్నాయి, వర్షాలు ఉండబోతున్నాయా, ఎండలు ఉండబోతున్నాయా, ఆకాశం మేఘావృతం ఉండబోతుందా, ప్రతి అప్డేట్తో మీకు అయితే అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.